Hello friends, welcome to Mahi Home Tips. ఇవాల్టి వీడియోలో వచ్చేసి పచ్చి రొయ్యలతోటి curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఇది బిర్యానీలోకైనా రైస్లోకైనా చాలా చాలా బాగుంటుందన్నమాట. ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక వన్ కేజీ రొయ్యలు తీసుకుంటే అవి పొట్టు అవన్నీ ఒలిచేస్తే హాఫ్ కేజీ అయ్యాయన్నమాట. వాటిని చక్కగా పసుపు అదేవిధంగా కొంచెం సాల్ట్ వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు దీన్ని వాటర్ దీంట్లో నుంచి వదిలే వరకు దీన్ని స్టవ్ పై మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కొద్దిసేపు పెట్టుకున్నాను అనమాట. అప్పుడు వాటర్ అనేవి దీంట్లో నుంచి ఆరిపోతూ ఉంటాయి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత స్టవ్ పై ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ రొయ్యలకి ఒక పెద్ద సైజు నాలుగు ఉల్లిపాయల్ని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా సింపుల్గా అయిపోతుందన్నమాట రొయ్యల curry అనేది. తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసేసుకొని మొత్తం ఉల్లిపాయల్ని చాలా వరకు మగ్గనివ్వాలన్నమాట. మూత పెట్టేసుకొని మగ్గనివ్వాలి. ఇలా మూత పెట్టేసి మగ్గనిస్తే మనకి చక్కగా ఈ విధంగా మగ్గిపోతాయి. ఇప్పుడు మొత్తం ఒక్కసారి కలిపేసుకొని దీంట్లోకి టమాటోని యాడ్ చేసుకోవాలి. ఒకటైతే సరిపోతుంది, పెద్ద సైజ్ది. మీకు టమాటో ఇష్టం లేదంటే స్కిప్ చేయొచ్చు, ఇది ఆప్షనల్ మాత్రమే. ఇలా టమాటోని వేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని టమాటోని కూడా మెత్తగా మగ్గనివ్వాలన్నమాట మూత పెట్టేసుకొని. ఈ విధంగా అన్నీ మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపును యాడ్ చేసుకోవాలి. తర్వాత ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలన్నమాట. వన్ టీ స్పూన్ పసుపు, అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇలా ఆయిల్లోనే వేయించేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఈ విధంగా ఇవన్నీ వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రొయ్యల్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ వరకు వీటిని కూడా ఆయిల్లోనే మగ్గనివ్వాలి. మనకి ముందుగానే ఉప్పు అదేవిధంగా పసుపు వేసుకొని వీటిని కొద్దిసేపు వాట్ నార్మల్గా బాయిల్ చేసామనుకోండి, దీంట్లో నుంచి వాటర్ కంటెంట్ అంతా పోయి ఇవి గట్టిగా పడతాయన్నమాట. చాలా బాగుంటుంది. డైరెక్ట్గా వేయకుండా ఇలా చేసుకొని వేస్తే తర్వాత ఒక టూ మినిట్స్ మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు కారం, అదేవిధంగా ఉప్పు ఇవన్నీ మసాలాలు యాడ్ చేసేసుకోవాలి. ఈ ప్రాసెస్లో curry అనేది చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళకు కూడా చాలా ఈజీ ప్రాసెస్ అనమాట ఇది వచ్చేసి. తర్వాత దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు కారం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను two and half tablespoon కారం, అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత వన్ టీ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వేసేసుకొని మొత్తం అన్నిటినీ ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ మసాలాలు మొత్తం ఈ రొయ్యలకి పట్టేలాగా ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపై మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు దీన్ని డిస్టర్బ్ చేయకుండా మగ్గనివ్వాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి వాటర్ ఏమీ యాడ్ చేయకూడదు. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి చక్కగా ఈ విధంగా ఆయిల్ అంతా పైకి తేలుతూ ఉంటుంది. ఇప్పుడు మొత్తం ఒక్కసారిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక చిన్ని గ్లాస్ తోటి ఈ వాటర్ని దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మొత్తం ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలన్నమాట. ఇలా చేసుకోవడం వల్ల మనకి రొయ్యలు అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోవడమే కాకుండా దాంట్లోకి ఉప్పు, కారం, మసాలాలు చక్కగా దిగుతాయన్నమాట. తింటే తినేటప్పుడు చాలా tasty గా ఉంటుంది. చూసారు కదా, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికితే మనకి పర్ఫెక్ట్గా ఈ విధంగా ఆయిల్ అంతా పైకి తేలుతూ ఉంటుంది. ఈ టైంలో చక్కగా మొత్తం మిక్స్ చేసేసుకొని కొంచెం కొత్తిమీర, అదేవిధంగా కొంచెం గరం మసాలాని యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలన్నమాట. కొత్తిమీర సన్నగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ గరం మసాలాను కూడా వేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా చాలా tasty గా ఉండే పచ్చి రొయ్యల కూర అనేది ప్రిపేర్ అయిపోయింది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా చాలా చాలా ఈజీగా అండ్ సింపుల్గా చేసుకోవచ్చు. Thank you for watching friends.